నమస్కారం. విశ్వకర్మ యోజనలో 750 మంది తొలి విడతలో లబ్ధిదారులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. రేపు 750 అప్లికెంట్స్ వాళ్ళ ట్రైనింగ్ పూర్తయిపోయి వాళ్ళందరికీ కూడా 1,00,000 నుంచి 3 లక్షల మధ్యలో విశ్వకర్మ యోజన కింద వాళ్ళు వాళ్ళు చేపడుతున్న కార్యక్రమాలకి, వ్యాపారాలకి రుణ సహాయము కేంద్ర ప్రభుత్వం యొక్క విశ్వకర్మ యోజన ద్వారా అందటం చాలా సంతోషదాయకం. పార్లమెంట్ నియోజకవర్గం పరిధిలో దాదాపు అన్ని మండలాల నుంచి 750 మంది, అందులో ప్రత్యేకంగా టైలరింగు మరియు కార్పెంటరీ విభాగాల్లో వీళ్ళందరూ ట్రైన్ అయినట్టు సమాచారం. అందరికి కూడా హృదయపూర్వకంగా నేను శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. మా నాన్నగారి యొక్క 12వ రోజు పూర్తి కాలేదు కాబట్టి నేను ఆ కార్యక్రమానికి హాజరు కాలేకపోతా ఉన్నాను. కానీ నేను మనస్ఫూర్తిగా మీ అందరికి కూడా ఆల్ the best చెప్తా ఉన్నాను. మీరు మీ వ్యాపారాలలో అందరూ కూడా సఫలీకృతమై మరింత మీ వ్యాపారాలు పెరిగేటట్టు నేను దేవుణ్ణి ప్రార్థిస్తా ఉన్నాను. భారత్ మాతాకి జై.